ఈ డిజైన్ పేపర్స్ అనేవి అతి తక్కువ ధరలో ఇవ్వడం జరుగుతుంది ఎన్ ఫిఫ్టీ ఎయిట్ డిజైన్ పేపర్ ఇది ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది ఎలా కుట్టాలి ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది పూర్తిగా చూపించడం జరిగింది ఈ నంబర్కి మీరు వాట్సాప్లో ఎస్ఎంఎస్ చేయండి లేటెస్ట్ డిజైన్ ఎన్ ఫిఫ్టీ సెవెన్ డిజైన్ ఇది కట్వర్ డిజైన్ లోంగా నాట్ చంకీ డిజైన్ ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది మీరు ఖచ్చితంగా పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే అతి తక్కువ ధరలో ఎన్ ఫిఫ్టీ సిక్స్ డిజైన్ పేపర్ ఇది హ్యాంగింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది ట్రెండింగ్ డిజైన్ ఆల్ ఓవర్ హ్యాండ్ పేపర్ ఈ డిజైన్స్ అనేవి అతి తక్కువ ధరలో ఇవ్వబడను ఇది లేటెస్ట్ డిజైన్ ట్రెండింగ్ డిజైన్ ఎన్ ఫిఫ్టీ ఫైవ్ డిజైన్ ఇది అనమాట ఇది ఎన్ ఫిఫ్టీ ఫోర్ అనమాట ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి ఎన్ ఫిఫ్టీ త్రీ ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయడం వల్ల ఈ డిజైన్ పేపర్స్ పొందవచ్చు ఎన్ ఫిఫ్టీ టూ ఇది డిజైన్ పేపర్ అనమాట ఇవి అందరికీ సరిపోతాయి అనమాట ఎన్ ఫిఫ్టీ వన్ డిజైన్ పేపర్ ఇది లైన్స్ కూడా వేసుకోవచ్చు చాలా ఎక్సలెంట్ డిజైన్ ఇది ఇది ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది లేటెస్ట్ డిజైన్ ఇది కట్ వర్క్ అనమాట ఇదంతా కట్ వర్క్ అనేది వస్తుంది చాలా సింపుల్ గా ఎన్నో రకాలుగా ఈ వర్క్ అనేది కుట్టవచ్చు ఖచ్చితంగా మీకు ఈ డిజైన్ పేపర్స్ అనేవి కావాలనుకుంటే కింద ఉన్న నంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము ఇది లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఈ డిజైన్స్ కూడా అతి తక్కువ ధరలో మీకు అందజేయడం జరుగుతుంది కింద ఉన్న నంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి పూర్తి వివరాలు పంపిస్తాము ఖచ్చితంగా ఇవి అతి తక్కువ ధరలో డిజైన్ పేపర్స్ అనేవి ఈ ట్రెండింగ్ డిజైన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది పూర్తిగా వీడియోస్ దాకా చూడండి అర్థమవుతుంది ఎన్ ఫార్టీ ఎయిట్ డిజైన్ ఇది లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇది కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తే డిజైన్ పేపర్స్ కావాలి అని చెప్పి వివరాలన్నీ పంపిస్తాము ఈ డిజైన్ వచ్చి ఎన్ ఫార్టీ సెవెన్ డిజైన్ ఇది ఇది కొత్త డిజైన్ అందరికీ సరిపోయే మెజర్మెంట్తో అతి తక్కువ ధరలో డిజైన్ పేపర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా మీరు ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరోకి వాట్సాప్లో మెసేజ్ చేయండి పూర్తి వివరాలు పంపిస్తాము ఇప్పుడు అన్ని డిజైన్ పేపర్స్ చూడండి ఫ్రెండ్స్ ఇది ఎన్ ఫార్టీ సిక్స్ న్యూ డిజైన్ ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఎలా అవుతుందంటే రింగ్ నోట్స్ ఏ అనమాట దీంట్లో వర్క్ అనేది మిగతా అంతా చాలా సింపుల్ వర్క్ అనమాట చూసారా ఎలా ఉందో వర్క్ అనేది డిజైన్ కొత్త డిజైన్ అనమాట దాని తర్వాత ఏంటంటే ఇది ఎన్ ఫార్టీ ఫైవ్ డిజైన్ ఇది కట్ వర్క్ ఇది ఇది కూడా చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఒక వర్క్ ఇవన్నీ డిజైన్ పేపర్స్ అతి తక్కువ ధరలో అందజేస్తున్నాము ఖచ్చితంగా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే పూర్తి వివరాలు పంపిస్తాము ఇది ఎన్ ఫార్టీ ఫోర్ డిజైన్ అనమాట ఇది బాగా ఫేమస్ అయిన డిజైన్ రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు దాకా ఫేమస్ గా నడుస్తుంది ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ అనమాట ఆల్ ఓవర్ గా అందరికి సరిపోయే మెజర్మెంట్స్ తో ఈ డిజైన్ తయారు చేయడం జరిగింది మై డియర్ ఫ్రెండ్స్ ఇది ఎల్బో హ్యాండ్ అనమాట పూర్తిగా ఎల్బో హ్యాండ్ హై డియర్ ఫ్రెండ్స్ ఇది ఫార్టీ త్రీ డిజైన్ పేపర్ అనమాట అతి తక్కువ ధరలో ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ పేపర్ అనేది ఎన్ ఫార్టీ టూ అనమాట ఈ డిజైన్ కొత్త డిజైన్ అనేది ఎలా కుట్టాము ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోండి అతి తక్కువ ధరలో డిజైన్స్ అనేవి మీకు అందజేస్తారు ఫ్రెండ్స్ ఈ డిజైన్ పేపర్ అనేది ఎన్ ఫార్టీ వన్ ఇది ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది చూడడానికి చూసారా ఎంత హెవీగా ఉందో ఈ వర్క్ అనేది ఇరవై ఎనిమిది గంటల్లో మేము కంప్లీట్ చేసాము రెండు హ్యాండ్స్ బ్యాక్ అనేది ఈ డిజైన్ పేపర్ అనేది కావాలనుకుంటే డిజైన్ పేపర్స్ అన్నీ చూడండి చివరి దాకా వీడియో ఉంది ఖచ్చితంగా ఈ పేపర్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి డిజైన్ పేపర్స్ కావాలని ఎలా తీసుకోవాలో అతి తక్కువ ధరలో మేము అందజేస్తాం అనమాట ఎవరికైనా సరిపోతుంది ఈ ఏదైతే మెజర్మెంట్ ఉందో కొలతలు ఉన్నాయో ఖచ్చితంగా ఈ డిజైన్ పేపర్ కావాలంటే పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెస్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ అనేది ఎన్ ఫార్టీ అనమాట ఇది లేటెస్ట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట ఈ డిజైన్ చూశారు కదా పక్కన ఎలా ఉందో సేమ్ అనేది వచ్చింది కానీ ఇది ట్రెండింగ్ వర్క్లో ఒక వర్క్గా నడుస్తుంది చక్కగా మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి ఈ డిజైన్ పేపర్స్ కావాలంటే దాంతోపాటు ఇక్కడ చూడండి మీకు ఈ డిజైన్లో ఏమైందంటే ఇక్కడ హెవీగా వర్క్ వచ్చింది కదా ప్రతిదీ కూడా ఈజీగా వేసుకునేటట్లుగా ఈ వర్క్ అనేది చక్కగా చేసుకోవచ్చు దాంతోపాటు చూడండి ఇది థర్టీ నైన్ నంబర్ అనమాట ఈ థర్టీ నైన్ నంబర్ అనేది కనిపిస్తుంది ఇప్పుడు చూడండి మీకు కనిపించింది ఇది థర్టీ నైన్ నంబర్ అనేది ఒకసారి ఇది కూడా లేటెస్ట్ అనమాట ఏదో ఓన్గా అలా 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 గీసి తయారు చేయడం జరిగింది ఈ డిజైన్ అనేది దీన్ని కూడా మీరు ఎన్నో రకాలుగా తయారు చేసుకోవచ్చు ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి చూడండి ఫ్రెండ్స్ ఇది ఎన్ థర్టీ ఎయిట్ డిజైన్ పేపర్ అనమాట మేము అందజేసే అతి తక్కువ ధరలో అందజేసే డిజైన్ పేపర్స్ ఇవి జరిగింది కింద హ్యాండ్కి స్లీవ్కి కట్ వర్క్ వచ్చింది చూశారు కదా ఇలా అనేది రింగ్ నాట్స్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి కాకపోతే మీరు బీట్స్ కూడా వేసుకోవచ్చు రకరకాలుగా మీరు ఇవర్ని తగ్గించుకుని పెంచుకుని చేసుకోవచ్చు చూసారు కదా ఎన్ థర్టీ ఎయిట్ డిజైన్ ఈ డిజైన్ వచ్చి ఎన్ థర్టీ సెవెన్ అనమాట ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట మార్కెట్లో బాగా నడుస్తుంది కాబట్టి మా ఎవరైతే సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ మీద ఈ డిజైన్ అనేది చేయడం జరిగింది అతి తక్కువ ధరకి మీకు అందజేయడం జరుగుతుంది అనమాట కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు మేము ఖచ్చితంగా ఈ వివరాలు పంపిస్తాం అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి మీకు అందజేస్తున్నాం చూడండి చూడండి ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఈ ఏదైతే మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా ఇది ట్రెండింగ్ డిజైన్ దాంతో పాటు నెక్ అనేది చూసండి నెక్ అనేది మీకు కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్ లేకపోతే నార్మల్ గా కూడా పెట్టుకోవచ్చు చక్కగా చూసారు ఈ ట్రెండింగ్ వర్క్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్ లో అందుకని ఈ డిజైన్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది చక్కగా అతి తక్కువ ధరలో ఈ డిజైన్ పేపర్స్ అనేవి తీసుకోవాలంటే కింద ఉన్న నంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి డిజైన్ పేపర్స్ కావాలి అని చెప్పి ఖచ్చితంగా మీకు అందజేస్తాము చూడండి ఈ డిజైన్ అనేది ఎన్ థర్టీ ఫైవ్ డిజైన్ అనమాట ఇది చాలా చాలా ట్రెండింగ్ వర్క్ ఇది ఇది పానీ వర్క్ వచ్చి బార్డర్లో చూసారా ఇదంతా ఎలా వచ్చిందంటే లైన్ లేసి లాంగ్ అండ్ షార్ట్లు అనేవి మ్యాంగోలో లాగాలి ఎంత డిజైన్ అనమాట ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఖచ్చితంగా కట్ వర్క్ కూడా కింద ఉంది చూడండి నీట్గా మీకు అర్థమవుతుంది కదా చక్కగా ఇలా చూసి మీరు ప్రతిదీ కూడా ఈ వర్క్ అనేది ఈజీగా ఒకసారి అవుట్లైన్లు కుట్టుకున్న ఈ డిజైన్ అనేది హైలైట్ అనమాట ఎక్సలెంట్ అనమాట ఒకసారి అవుట్లైన్లు కుట్టుకుంటే ఇది చాలా ట్రెండింగ్లో ఉంది వర్క్ కాబట్టి ఖచ్చితంగా ఈ పేపర్ కూడా అందజేస్తున్నాం ఈ సెంటర్ అనమాట ఈ సెంటర్ నుంచి గీసుకోండి ఇటు పక్క మళ్ళీ ఒకవైపు గీసిన తర్వాత ఇటు పక్క మళ్ళీ తిప్పి గీసుకోండి మొత్తం పేపర్ వచ్చేసి ఇది కూడా అంతే సేమ్ అనేది సెంటర్లో ఉంటుంది ఈ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట ఓకే మై డియర్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం ఆ డిజైన్ ఎలా ఉండిద్దో కింద నా నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే డిజైన్ పేపర్స్ కావాలంటే అతి తక్కువ ధరలో మీకు అందజేస్తాము ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్ ఎన్ థర్టీ ఫోర్ డిజైన్ ఇది పక్కన ఏదైతే బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా ఆ బ్లౌజే ఈ డిజైన్ హ్యాండ్ అనమాట ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది దాంతో పాటు ఏంటంటే ఈ వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది ఈ ఈ బ్లౌజ్ యొక్క డిజైన్ ఏదైతే ఉందో మేము అందజేసే డిజైన్స్లో థర్టీ ఫోర్ నెంబర్ డిజైన్ అనమాట ఈ డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ కింద ఉన్న కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి మేము ఖచ్చితంగా మీకు మై డియర్ ఫ్రెండ్స్ ఈ డిజైన్ అనేది చాలా క్రేజ్ ఉన్న డిజైన్ కాబట్టి ఖచ్చితంగా మేము తీయాల్సి వచ్చింది ఈ నెంబర్ అనేది ఎన్ థర్టీ ఫోర్గా నిర్ణయించడం జరిగిందనమాట ఇంకా ఎన్నో డిజైన్స్ ఉన్నాయి దీని తర్వాత చూడండి మై డియర్ ఫ్రెండ్స్ మీకు అర్థమవుతుంది క్లాటీగా ఎ ఫ్రెండ్స్ ఈ డిజైన్ అనేది ఎన్ థర్టీ త్రీ డిజైన్ నెంబర్ ఇది ఈ సేమ్ డిజైన్ అనమాట ఈ డిజైన్ అయితే తక్కువ ధరలో మేము అంత చేస్తున్నాము ఈ డిజైన్స్ కావాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఓకేనా ఇది చూడండి ఎన్ థర్టీ టూ డిజైన్ ఇది కూడా రింగ్ నాట్ తక్కువ ధరలు అందజేసే పేపర్స్ అనమాట చాలా తక్కువ ధరలో చూడండి ఈ డిజైన్ అనేది నీట్గా తీసి కరెక్ట్గా ఒక అనేవి చక్కగా చేసి ఈ డిజైన్ అనేది తయారు చేయడం జరిగింది ఈ డిజైన్ చూడండి జాగ్రత్తగా ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది ఎలా ఫోటో ఉందో అలాగే తీయడం జరిగింది కాకపోతే ఇంకా ఫినిషింగ్గా తీయడం జరిగింది ఇది ఎన్ థర్టీ వన్ అనమాట నంబర్ అనేది ఇంకా ఆల్ నంబర్స్ అనేవి ఉన్నాయి వరుసగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ నేను చెప్పడానికి ఏంటంటే ఈ డిజైన్ పేపర్ అనేది కొత్తగా లేటెస్ట్గా తయారు చేయడం జరిగింది కాబట్టి మీకు తెలియపరుచుదామని చెప్పి వీడియో చేయడానికి కారణం మై డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా చాలా చాలా పేపర్స్ ఉన్నాయి చివరి దాకా ఉన్నాయి ఖచ్చితంగా చూడండి మీకు అర్థమవుతుంది ఇంకా మొదలవుతుంది వీడియో అనేది జాగ్రత్త చూడండి ఇది చూడండి ఎన్ థర్టీ ఇది కూడా లేటెస్ట్ డిజైన్ ఫోటో చూస్తున్నారు కదా పక్కన ఆ ఫోటో అనేది సేమ్ ఇది ఎక్కువ కూడా చూసారా ఎలా తయారు చేశాను ఈ డిజైన్ అనేది సేమ్ పానీ వర్క్ ఎక్కువ వచ్చింది మై డియర్ ఫ్రెండ్స్ ఇది పానీ వర్కే వర్కే చాలా చాలా హైలైట్ అనమాట ఇది చాలా టైం తక్కువ పడుతుంది చాలా లగ్జరీ లాగా కనిపిస్తుంది పదివేలు వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట దీని యొక్క వాల్యూ అనేది అలాంటిది ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం చూడండి ఆ నెక్స్ట్ డిజైన్ చూసే ముందు ఈ డిజైన్ గురించి ఒక క్లారిటీ అనేది తెలుసుకుందాం చూడండి ఈ డిజైన్ కూడా ఎన్ ట్వంటీ నైన్ అనమాట ఈ డిజైన్ కూడా చూసారా పానీ వర్క్ ఉంది చెక్స్ అనేవి ఉన్నాయి ఇది అరవంకి మోడల్ అనమాట న్యూ డిజైన్ ఇది కూడా చక్కగా ఇక్కడ నుంచి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి చూడండి మీకు ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని చక్కగా ఇచ్చిన నంబర్ ఏదైతే ఉందో ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ త్రీ వాట్సాప్ ఎస్ఎస్ ఉన్నాయి ఇంకా ఫైనల్గా చూడండి ఇక్కడ నుంచి అన్ని పేపర్స్ చూడండి చూడండి ట్వంటీ ఎయిట్ నుంచి ఫస్ట్ దాకా చూద్దాం రివర్స్గా పేపర్స్ అన్ని చూద్దాం అడ్జస్ట్ చేసి తయారు చేసినవి ఇది ఫస్ట్ డిజైన్ చూసారా ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చింది ఇది ఎన్ ట్వంటీ ఎయిట్ అనమాట ఓకేనా ఇది న్యూగా నేను ఓన్గా క్రియేట్ చేశాను అనమాట ఈ డిజైన్ అనేది ఫుల్ హ్యాండ్ అనమాట కింద కట్ వర్క్ అనేది వచ్చింది ఇది ట్వంటీ ఎయిట్ నంబర్ అన్నమాట చూడండి ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఇది ఎన్ ట్వంటీ సెవెన్ అనమాట ఈ నంబర్ అనేది చూడండి ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ డిజైన్ కాపీ డిజైన్ ఇది నెక్ మాత్రం నేను ఓన్గా క్రియేట్ చేశాను ఓకేనా ఇది ఎన్ ట్వంటీ సిక్స్ అనమాట ఇది కూడా ఓన్గా క్రియేట్ అనేది చేశాను ఈ డిజైన్ అనేది ఆల్రెడీ ఈ బార్డర్ రూపంలో ఉంది ఈ డిజైన్ అనేది కాకపోతే నేను హ్యాండ్కి కొంచెం ఓన్గా తయారు చేశాను చూశారు కదా ఇది ఎంత నిండుగా ఉందో ఇది ఎన్ ట్వంటీ ఫైవ్ డిజైన్ అనమాట ఇది కాపీయే ఈ డిజైన్ కూడా కాపీ మీరు చూసే ఉంటారు కాకపోతే నెక్ అనేది ఓన్గా తయారు చేశాను ఇక్కడ చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఎన్ ట్వంటీ ఫోర్ ఇది షార్ట్ వీడియోలో ఉన్న డిజైన్ అనమాట నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ ఉండిద్ది ప్యారెట్ డిజైన్స్ అనమాట ఆ డిజైన్ క్రియేట్ చేసి వేశాను అనమాట ఓకేనా ఈ హ్యాండ్ అనేది గ్రాండ్గా వచ్చింది ఇక్కడ ఎన్ ట్వంటీ త్రీ అనమాట ఈ డిజైన్ అనేది గ్రాండ్ లుక్ ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను సేమ్ అనేది వర్క్ చేసి కూడా ఉంది ఇలా కూడా చేసుకోవచ్చు ఇది ఎన్ ట్వంటీ టూ నా ఆలోచన ద్వారా నేను ఒక ఓన్గా క్రియేట్ అనేది చేసుకుంటూ వెళ్ళా అలా అనేది ఈ డిజైన్ అనేది తయారైంది అనమాట ఇది నా ఓన్ క్రియేటివిటీ ఓకేనా ఈ ఎన్ ట్వంటీ టూ ఇది ఎన్ ట్వంటీ వన్ ఇది కూడా ఓన్గా అనేది కొంచెం తిప్పి సరి చేసుకుంటూ ఒక ఇది తీసుకుని ఫ్లవర్ తీసుకుని వేసుకుని వెళ్ళా ఇది ఎన్ ట్వంటీ వన్ ఈ డిజైన్ అనేది చూశారు కదా ఈ షేప్ అనేది కూడా నెక్ అలా ఉంది హ్యాండ్ ఆల్ అవర్ ఇది కట్ వర్క్ అండి చూడండి హ్యాండ్కి కింద కట్ వర్క్ ఎన్ ట్వంటీ ఈ డిజైన్ అనేది కింద కట్ వర్క్ అనేది వచ్చింది ఇంతకుముందు నేను నా వీడియోలో నేను ఒక బ్లౌజ్ కూడా చేశాను చూపించాను మీకు అదే సేమ్ డిజైన్ ఇది మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది చూసారా అలా కట్ వర్క్ చేసుకోవాలి చక్కగా ఇది చూడండి ఎన్ నైన్టీన్ ఈ డిజైన్ కూడా నేను ఓన్గా క్రియేట్ చేశాను ఒక చిన్న ఆకు ఒక ముక్క తీసుకుని క్రియేట్ చేశాను ఎన్ నైన్టీన్ అనేది ఇక్కడ చెక్స్ చూసారు కదా చెక్స్లో కూడా మూడు మూడు ఇదిలాగ వేసా ఈ నాట్ చంకీ కూడా వేసుకోవచ్చు లోంగా నాట్స్ చాలా ఈజీ వర్క్ ఇది చాలా హెవీగా కనిపిస్తుంది చెక్స్ కూడా అవుట్లైన్ కుట్టచ్చు ఓకేనా ఇది చూడండి ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ ఓన్గా క్రియేట్ చేశాను కొంత డిజైన్ అనేది తీసుకొని ఓన్గా అలా వేసుకుంటే వెళ్ళా ఇది కూడా గ్రాండ్ లుక్ తొందరగా అయిపోయే వర్క్లో ఇది వర్క్ ఇది కూడా ఒక వర్క్ అనమాట ఓకేనా ఇది ఎన్ ఎయిటీన్ చూడండి ఇది కూడా చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అవుట్లైన్ కొడితే సరిపోతుంది ఇది చూడండి ఇది కూడా స్టోన్స్ పెట్టి వేలాడ తీసేవి అన్నమాట ఇవంతా ఈ కట్వర్క్ కూడా వచ్చింది హ్యాండ్కి ఇది ఎన్ సెవెంటీన్ ఈ డిజైన్ అనేది చూశారు కదా ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఇది కట్ వర్క్ అనమాట కింద మొత్తం వచ్చేది ఇది ఎన్ సెవెంటీను ఇది కూడా షేప్ చూసారా ఎలా ఉందో ఇలా అనేవి స్టోన్స్ అయినా వేసుకోవచ్చు లేదా అవుట్లైన్ వేసి ఫిల్ చేసేయచ్చు చూడండి ఇది ఎన్ సిక్స్టీన్ డిజైన్ అనమాట ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉంది వర్క్ అనేది మీరు స్టోన్సే అంటించుకోవచ్చు లేకపోతే అవుట్లైన్లు జస్ట్ వేసేసి అక్కడక్కడ మీరు లోంగా నాట్స్ వేసుకోవచ్చు ఇది కూడా చూడండి ఎన్ ఫిఫ్టీన్ డిజైన్ అనమాట ఇది కూడా చాలా ట్రెండింగు ఇది నెక్ అనేది చాలా ట్రెండింగు ఆ నెక్ డిజైనే హ్యాండి కింద కూడా వచ్చింది చూసారా ఇది ఎన్ ఫిఫ్టీన్ డిజైన్ అనమాట తర్వాత చూడండి నెక్స్ట్ డిజైన్ ఎన్ ఫోర్టీన్ డిజైన్ చూశారు కదా ఇది నేను ఈ డిజైన్ కుట్టి చూపించాను మీకు ఒక్కసారి మా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి ఛానల్లోకి వెళ్ళి డిజైన్స్ కుట్టినవి ఉంటాయి ఆ డిజైన్ పేపర్స్ స్టిచ్చింగ్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది ప్లేలిస్ట్లో మా ఛానల్ మగ్గంవారి ఛానల్లో అక్కడ కనిపిస్తుంది అనమాట మీకు ఈ అన్ని కుట్టినాయి చూడండి ఎన్ థర్టీన్ డిజైన్ ఇది చూసారా ఎంత షేప్ వచ్చిందో గ్రాండ్ షేప్ అనేది వచ్చింది ఆ నెక్కుకి మంచి షేప్ అనేది వచ్చి లైన్స్ వచ్చాయి ఇది హ్యాండ్ కూడా మీకు ఒక ప్లమ్జీగా వచ్చినప్పుడు కూడా నెక్ అనేది హెవీగా వచ్చింది మీ ఇష్టం అనమాట తక్కువగా అయినా చేసుకోవచ్చు అవుట్లైన్లు కుట్టి సింపుల్ వర్క్ అయినా చేసుకోవచ్చు లేదా హెవీ అయినా చేసుకోవచ్చు ఇది ఫస్ట్ నుంచి ఎన్ వన్ ఫస్ట్ నుంచి డిజైన్స్ అనమాట ఇవి ఎన్ టూ చూడండి ఎన్ త్రీ లోటస్ అనమాట ఇవి చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది ఎన్ ఫోర్ పికాక్స్ వచ్చాయి తర్వాత ఎన్ ఫైవ్ ఇది చూసారా నెక్ అనేది నెక్ అనేది పాటు ఉంది ఇది ఎన్ సిక్స్ ఇది ఎన్ సెవెన్ హై నెక్ డ్రాప్ షేప్ నెక్ అనమాట ఇది ఇది బోట్ నెక్ అనమాట ఎన్ ఎయిట్ అది కూడా బోట్ నెక్కే ఇది కూడా బోట్ నెక్కే ఎన్ సెవెన్ ఎన్ ఎన్ ఎయిట్ కూడా ఇది ఎన్ నైన్ ఇది ట్రెండింగ్ డిజైన్ ఇది బాగా నడుస్తుంది మార్కెట్లో చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది ఇది ఎన్ టెన్ అనమాట ఇది చూడండి ఎన్ టూ లెవెన్ ఇది ఎన్ టువెల్ చూసారా ఇది గ్రాండ్గా ఉంటుంది మ్యాంగో షేప్లో వస్తాయి ఏ డిజైన్ పేపర్స్ కావాలన్నా కూడా ఈ కింద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి